బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు నమస్కారం. ఈరోజు అనగా 11 నవంబర్ 2025వ సంవత్సరంలో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ దాదాపు 223 కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఫైళ్లను, అప్లికేషన్లను మంజూరు చేస్తూ సంతకాలు చేయడం జరిగింది. వేల్పూర్ మండలానికి సంబంధించి 87, అట్లాగే భీమ్గల్ మండలానికి సంబంధించి 104, అట్లాగే ఏర్గట్ల మండలానికి సంబంధించి 32, ఇట్లా మూడు మండలాలకు సంబంధించి 223 అప్లికేషన్లను మంజూరు చేస్తూ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ల అప్లికేషన్ మంజూరు చేస్తూ సంతకాలు చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా, మీరు ఏదైతే ఎన్నికలప్పుడు మాట ఇచ్చిర్రో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్లలో ఈ నెల తీసుకుంటే కేసీఆర్ ఇచ్చిన 1,00,000 రూపాయలు వస్తాయి, వచ్చే నెల తీసుకుంటే 1,00,000 పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పి మాట ఇచ్చినారు. మీరు మాట ఇచ్చి ఇప్పటికీ 2 సంవత్సరాలు అయింది, కానీ ఇప్పటి మటుకు తులం బంగారం ఇవ్వట్లేదు. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారిని మా బాల్కొండ నియోజకవర్గ ఆడబిడ్డల పక్షాన నేను డిమాండ్ చేస్తాను. వెంటనే కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ అయిన ప్రతి ఒక్కరికి 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ 223 మందికి వెంటనే తులం బంగారం ఇవ్వాలి. ఇదే కాకుండా మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాల్లో ఎవరి ఇంట్లోనైతే ఆడబిడ్డ పెళ్లి జరిగిందో, ఎవరికైతే కళ్యాణ లక్ష్మి మంజూరైందో, షాదీ ముబారక్ మంజూరైందో, వారందరికి కూడా ఈ 2 సంవత్సరాల నుంచి మంజూరైన ప్రతి ఒక్కరికి కూడా తులం బంగారం ఇవ్వాలి. పాత వారికి ఇప్పుడు 223 మందికి కూడా తులం బంగారం ఇవ్వాలి. రేపు రాబోయే రోజుల్లో మరి ఆడబిడ్డ పెళ్లి జరిగితే 1,00,000తో పాటు తులం బంగారం ఇవ్వాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని నా బాల్కొండ నియోజకవర్గ ఆడబిడ్డల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను.